కన్యా రాశి వారికి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. భాగ్యంలో గురువు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, కన్యా రాశిలో జన్మించిన వారు ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాల వారు, హస్త 1, 2, 3, 4 పాదాల వారు, చిత్త 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు టో, పా, పి, పు, ష, న, ట, పై, పో, పే, పో అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే వీరి గ్రహస్థితిని పరిశీలిస్తే కన్యారాశి వారికి భాగ్యంలో 4 గ్రహాల సంచారము, బుధ, గురు, శుక్ర, రవుల సంచారము, అష్టమ కుజ ప్రభావం ఉంటుంది. సప్తమంలో రాహు, ఆరో స్థానంలో శని అనుకూలంగా ఉంటాడు. వీరికి జన్మలో కేతు ప్రభావం చేత కొంత వీరికి అనారోగ్య సమస్యలు రావడం కానీ, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడడం కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చతుర్థ సప్తమాధిపతి గురువు భాగ్యస్థానంలో సంచారం వల్ల గురువు దృష్టి లగ్నంపై ఉండటం చేత వీరికి ఎంత ఇబ్బందులు వచ్చినా ఇబ్బందుల నుంచి బయటపడతారు. గ్రహాల యొక్క అనుకూల సంచారము, గురువు బలం ఎక్కువగా ఉండటం చేత వృత్తి వ్యాపారస్తుల వారికి మంచి లాభాలు వస్తాయి. ధన విషయంలో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు తృప్తిగా ఉంటాయి. కుటుంబంలో సంతోషము, సంతానం రీత్యా లాభాలు, సంతాన విషయంలో అభివృద్ధి కల్పిస్తుంది. శ్రీ కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహాయం లభిస్తుంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఎక్కువ బాగానే ఉంటాయి. స్పెక్యులేషన్స్ కూడా అనుకూలంగానే ఉంటాయి వీరికి. సప్తమంలో రాహు ఉండటం చేత స్పెక్యులేషన్లో మంచి లాభాలు సంపాదించే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు నూతన వ్యాపార భాగస్వాములు నిర్ణయించుకుంటూ కొంత ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. మంచి ఫలితాలు లభిస్తాయి. లేకుంటే మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జీవితం ఆనందంగా గడిచిపోతుంది. ఎలా కూడా ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల ప్రశంసలు లభించడము, ప్రమోషన్లు లభించడము కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీరు ముఖ్యంగా గణపతిని ఆరాధించుకోవడము, అలాగే కుజగ్రహానికి సంబంధించిన సుబ్రహ్మణ్య కరాల ముసోత్సవ పారాయణ చేసుకోవడం వల్ల కుజగ్రహ ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉండే అష్టమ కుజుని వల్ల ప్రభావం చేత ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి గణపతిని ఆరాధించుకోవడము, సుబ్రహ్మణ్య కరాల వస్తువుతో పారాయణ చేసుకోవడం, మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, అలాగే అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకుండా ఉండడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ఇంకా శుభ ఫలితాలను ఇస్తాయి. ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల ఖర్చులు కానీ అనారోగ్య ఆరోగ్య విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.